ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన నాలుగు సంక్షేమ పథకాల అమలు కార్యక్రమం మానకొండూరు మండలంలోని ముంజంపల్లె గ్రామంలో ఆదివారం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు మానకొండూరు శాసనసభ్యులు డాక్టర్ కంపల్లి సత్యనారాయణ. జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పథకాలను ప్రారంభించి లబ్ధిదారులకు ప్రథమ విడత అనుబంధాలను అందజేశారు. గ్రామస్తుల సమక్షంలో పథకాల శ్రేణిలో ప్రారంభమైన ఈ కార్యక్రమం గ్రామ మండల అభివృద్ధికి మైలురాయిగా నిలుస్తుందని భావిస్తున్నారు. సభనుద్దేశించి ఎమ్మెల్యే డాక్టర్ కమ్మపల్లి సత్యనారాయణ మాట్లాడారు.
ఫిఫ్టీలో ఈరోజు డెబ్బై ఆరవ సంవత్సరం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. ఈ గణతంత్ర దినోత్సవమే కానీ ఆ రాజ్యాంగమే లేకుంటే మనకు ప్రాథమిక హక్కులు కూడా లేకపోయి ఉండేది. అటువంటి సుదీనాన ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మీకు వాగ్దానం చేసిందో, ఏదైతే అభయహస్తం పథకం కింద ఆరు గ్యారంటీలు ఇచ్చిందో, మరి ఆరు గ్యారంటీల్లో డిసెంబర్ తొమ్మిది నాడు ఉచిత బస్సు ప్రయాణాన్ని మీకు ఇచ్చినాము. ప్రతి ఒక్కరూ ఈ ముంజంపల్లి గ్రామం నుండి రోజు చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకోవడానికి, చిన్న చిన్న షాపుల్లో ఉద్యోగం చేసుకోవడానికి, కూరగాయలు అమ్ముకోవడానికి, పోయి రావడానికి రవాణా ఉచితంగా చేస్తాం. ఎందుకంటే ఆరు వేలు ఎనిమిది వేలు సంపాదించుకునే వాళ్లకు ఇక్కడ నుండి కరీంనగర్ వెళ్ళాలంటే ఒక ముప్పై రూపాయలు రాను పోను అయినా కూడా అది మరి ఒక వెయ్యి రూపాయలు, వెయ్యి నుంచి పన్నెండు వందల రూపాయలు నెలకు ఖర్చు అయ్యేది. దానికి మీ డబ్బులను బదులుగా ప్రయాణాన్ని కల్పించడం జరిగింది. ఇది సంతోషకరంగా అందరూ కూడా నాకు చాలా మంది ఎప్పుడు వచ్చినా కూడా చిన్న చిన్న ఉద్యోగస్తులు, పెద్ద పెద్దలు గొప్ప గొప్ప వాళ్ళకు ఇది వర్తించకపోవచ్చు, వాళ్ళు ఉపయోగించుకోకపోవచ్చు, కానీ బస్సు ప్రయాణాన్ని పోయి కరీంనగర్లో వర్క్ షాప్లలో పనిచేస్తోళ్ళు, కార్ల షెడ్లలో పనిచేస్తోళ్ళు, చిన్న చిన్న హోటల్లో పనిచేస్తోళ్ళు, వీళ్ళందరూ కూడా నాకు వచ్చి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసిన సందర్భాలు ఉన్నాయి. చాలా మంది నాకు మెసేజ్ పెట్టినారు, ఈ ప్రయాణం వల్ల మాకు మన దగ్గర ఉన్నది కానీ దూరాన ఉన్నోళ్ళు కరీంనగర్ వెళ్ళి హాస్పిటల్ ఖర్చు కోసమో ఎగ్జామ్స్ రాయడానికి కోసమో ఇది చాలా బాగున్నదని చెప్పినారు. ఒక్క రేషన్ కార్డు ఇవ్వకుండా ఈ మండలంలో ఏ ఊర్లో కూడా ఒక్క డబుల్ బెడ్రూమ్ ఇవ్వకుండా, ఆ రోజు డబ్బా బెడ్రూమ్లు ఎందుకు మీకు, డబ్బా ఇల్లు ఎందుకు, డబుల్ బెడ్రూమ్లు ఇస్తారన్నారు. అటువంటి కార్యక్రమాన్ని కాకుండా నిజంగా కూడా రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు వరకు ఇందిరమ్మ ఇళ్లను ప్రతి ఊర్లో ఇస్తాం.